హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజు చేపల పులుసు చేస్తున్నానండి. చేపల పులుసులోకి మామిడికాయ, పచ్చి మామిడికాయ వేస్తే చాలా బాగుంటుంది కదా. మామిడికాయ కోసం ఎక్కాడు మా రెడ్డి మామిడి చెట్టు. ఇటు తిరిగినానా పారేద్రా ఎట్లా? హాయ్. పెరుకుతావా మామిడికాయ? ఏదా పెరుకు?
పెరిగేసిన.
పెరికేసినావా? ఏదో చూపించు వినయ్, ఏదైనా ఒళ్ళకి ఉండు, ఇట్లా పట్టు, బాగా పట్టు చూపించు. ఇదిగోండి మామిడికాయ. అయ్యో ఇదేం బా పెరికిండేది వినయ్. హాయ్ చెప్పు.
హాయ్.
ఇప్పుడు ఇంకా రెండు పిల్లలు ఆడే ఉన్నాయి. ఇంకా రెండు కాళ్ళు ఉన్నాయి నాన్న. చాలే, కొన్నే ఉండేది, సరిపోతాయి రండి. ఓ భద్రం, పేళ్ళకి పడిపోతుంది. సూపర్ అప్ప. ఇదిగోండి మామిడికాయలు అయితే పెరికేస్తుంది. ఇంక పోయి పులుసు అయితే పెట్టేతాము. వచ్చేస్తారా నాన్న? ఓకే పదండి. ఇంట్లో అయితే చేపలు తోమి పెట్టిండాము, పోయేసి అయితే పులుసు పెడదాము.
Hi friends. Hi friends, welcome to.
Hi అండి, హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు. ఈ మూడు మామిడికాయలు పెరికిన మనగాళ్ళు ఈ ముగ్గురు అన్నమాట. ముగ్గురు మనగాళ్ళు సేరి మూడు మామిడికాయలు పెరికిండారు. పులుసు పెట్టేద్దాం. వినయ్, కిరణ్, రెడ్డి, రెడ్డి జస్వంత్ మీకు తెలుసు కదా.
కిరణ్,
ఓకే అండి, పదండి, పదామా నాన్న, పులుసు పెట్టేద్దామా? Okay bye. Bye కాదు, కంటిన్యూ చేద్దాం వ్లాగు. పులుసు అయితే పెడదాం. ఇప్పుడైతే ఇంటికి వచ్చానండి. శుభ్రంగా మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నా, ఎర్రగడ్డలు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కట్టెల పొయ్యి మీద మట్టి పాత్ర పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందామండి. జీలకర్ర, మెంతులు, మిరియాలు అయితే మన బుజ్జి రోల్లో వేసి మెదుపుకుందాం ఫస్ట్. ఎందుకంటే చెట్టు వేడెక్కే లోపు ఇవైతే మెదుపుకునేస్తే పెద్దగా మసాలాలు ఏం నూరే పని లేదు. ఈ రోల్ అయితే నాకు భలే నచ్చేసింది అబ్బా నిజంగా. నువ్వు ఎక్కడికైనా తీసుకుపోవచ్చు, ఇలా ఏమైనా మెదుపుకోవచ్చు మిక్సీతో పని లేకుండా. ఇప్పుడైతే ఒలిసి పెట్టుకున్న తెల్లగడ్డ పాయలు, అదేనండి వెల్లుల్లి రెబ్బలు, ఓ 10 వెల్లుల్లి రెబ్బలు అయితే ఇంకా పైనే ఉన్నాయి. వేసి అయితే దీంట్లో నూరుకుందాం అండి. మంటి చెట్టి ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కే లోపు ఇవన్నీ బాగా నీట్గా అయితే ఇంకా బాగా దంచుకుందాం. సూపర్ అంటే సూపర్ ఈ రోల్ మాత్రం. రెడీ అయిపోయిందన్నమాట.
తీసి ఇలా ప్లేట్లోకి పెట్టుకుందాం. ఇప్పుడు సాసులు అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే వేడయింది. మంటి సెట్టు వేడయ్యేది కొంచెం లేట్ అవుతుంది. లేట్ అయినా సరే మళ్ళీ మనం పొయ్యి మీద దించేసినా కూడా ఉడుకుతూనే ఉంటుంది, అంత వేడైతే ఉంటుంది. ఒకసారి వేడైపోయిందంటే వంట అయిపోయినట్టే లెక్క. ఇప్పుడు సాసులు అయితే చిట్టుపట్లాడాయండి. ఆనియన్స్ అయితే వేసుకుందాము. నాకు చాలామంది సాసులు అంటే ఏంటి, సాసులు అంటే ఏంటి అనేసి కామెంట్ చేస్తారు. అదేనండి, ఆవాల్ని మేము సాసులు అంటాం మా కుప్పం భాషలో. ఇప్పుడైతే ఆనియన్స్ అండి, ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. గంటెత్తుకొచ్చేది మర్చిపోతే వినయ్. ఎర్రగడ్డలు అయితే కలుపుకుందాం, కాస్త మగ్గనిచ్చుకుందామండి ఆయిల్లో.
స్టార్ట్.
ఇప్పుడు మనం ఇందాక నూరుకున్న తెల్లగడ్డలు, జీలకర్ర, మిరియాలు, మెంతులు అయితే నూరుకున్నాం కదండి, ఇవైతే వేసుకుందాం. ఇప్పుడైతే కట్ చేసుకున్న టమోటా ముక్కలు, పచ్చి కరివేపాకండి వేసి ఆయిల్లో అయితే కాసేపు ఇలా ఫ్రై చేసుకుందాము. టమోటా మగ్గే వరకు అయితే ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మసాలాలంతా అయితే దగ్గర పడిండాయండి, అంటే మగ్గిపోయినాయి. మా కోడి అయితే కూస్తా ఉంది, సాయంత్రం అయింది టైము, అందుకోసము. చింతపులుపు అండి ఇది. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత తీసుకొని అయితే నేను చింతపులుపు అయితే తీసి పెట్టుకున్నాను. ఎందుకంటే మనం మామిడికాయలు వేస్తున్నాం, టమోటా వేస్తున్నాం, మరీ ఎక్కువ అయితే అవసరం లేదు పులుపు. ఎందుకంటే చేపలు ఇన్నే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఒక్క స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. 1.5, ఒక స్పూనే లేండి, కన్ఫ్యూజ్ కావద్దండి, ఒక స్పూనే. ఒక 1.5 టేబుల్ స్పూను ధనియాల పొడి అయితే వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను.
ఉప్పు తగినంత అయితే వేసుకుందాం. నాకు ఒక సిస్టర్ అడిగింది నన్ను, ఉప్పు తగినంత కాకుండా ఎంత మోతాదో చెప్పండి అని. మనము ఉప్పు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు ఉంటారు, అలా చూసి అయితే వేసుకోవాలన్నమాట. బీపీ పేషెంట్లు ఉంటారు, తక్కువ తింటారు, అలా అన్నమాట. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని అయితే మనం ఈ పులుసులోకి అయితే పోసుకుందామండి. నాకు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు, ఇందాక రెడ్డి అయితే ఉన్నాడు, ఇంకా ఆవులు వచ్చినాయి అనేసి అయితే రెడ్డి వెళ్ళిపోయాడు. నేనే తీసుకుంటున్నాను. ఎలా కనిపిస్తుందండి? స్టాండ్లో పెట్టానన్నమాట. ఓకే అండి, కనిపించిన ఓకే. ఇప్పుడైతే పులుసు పోసేస్తున్నానబ్బా. పులుసు అయితే పోసుకుందాము. పులుసు కాదు, కారం, ధనియాల పొడి, పులుపు అంతా ఎక్కువ కొంచెమే అయితే పెట్టుకున్నాను. సీరియల్ పిచ్చిది మా అత్త, సీరియల్ పోతా ఉన్నాయి. ఇది బాగా అయితే కాగని, బాగా కాగిన తర్వాత అయితే చేపలు వేసుకుందాము. ముందే వేసేస్తే చేపలు అయితే ఎక్కువ టైం ఉడకాల్సిన పని ఉండదండి. మనం ముందే వేసేసినామంటే మసాలా ఉడకదు, చేపలు ఉడికిపోతాయి. కాబట్టి ఇది కాసేపు అయితే ఇలాగే ఉడకని. పులుసు అయితే మసిలిపోయిందండి, అంటే బాగా పచ్చివాసన పోయి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫిష్ అయితే వేసుకుందాం. వాటితో పాటు మామిడి ఉప్పులు కూడా వేసుకుందామండి. ఇంకైతే కదపకుండా అయితే ఉడికించుకుందాం అబ్బా, కదిలించకుండా అయితే ఉడికించుకుందాము. ఇప్పుడైతే మూత తీసి మన చేపల పులుసు ఏమైందో చూద్దాము. దగ్గర పడిందండి, కలపకూడదు, ఊరికే అలాగైతే కలుపుకుందాం. అడుగు చెట్టి, మంటి చెట్టి అడుగు పడుతుంది, అందుకోసం. చాలబ్బా, గుమగుమలాడిపోతా ఉంది. పచ్చి కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది కూడా. మన పచ్చి మామిడికాయ చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇంకైతే సంగటి చేసుకొని తినేయడమే. మా రాయలసీమ స్పెషల్ సంగటి చేస్తానన్నమాట. ఆ సంగటి వీడియో అయితే చేయను.
వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. చేపల పులుసు అయితే గుమగుమలాడిపోతుంది. ఉంటాను, బాయ్.